10 రోజులు వస్తాయి కదా కరెంటు బిల్లులు. మీ బిల్లులో మీరు వాడిన కరెంటుది ఒక దాకా ఉంటుంది, సగం దగ్గర కనబడుతుంది అది.
హ్మ్.
మీరు యూనిట్ ఎంత, దాని సెస్సులు ఇవన్నీ ఉంటాయి, అక్కడ కనబడుతుంది.
హ్మ్. అవును. అవును.
దాని తర్వాత వస్తాయి, అంటే మీ కన్జంప్షను, మీ రేటు మీకు పడింది ఒక చోట వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత 2024 అడ్జస్ట్మెంటు, 2025 అడ్జస్ట్మెంటు, 2022 అడ్జస్ట్మెంట్ అని ఉంటాయి.
హుహు. హ్మ్.
అవి లేకుండా ఉంటే ఏ ఇయర్ అడ్జస్ట్మెంటు లేకుండా, ప్లస్ ఇప్పుడు కరెంటు మనకి మొదట్లో పెట్టినప్పుడు కరెంటు ఛార్జీ మన దగ్గర వసూలు చేస్తారు, మనం డబ్బులు కడతాం, డిపాజిట్ గుర్తుంది కదా.
అవును. అవును. హ్మ్.
దాన్ని డిపాజిట్ చేసుకుని దాని మీద వచ్చిన వడ్డీతో వాళ్ళు మెయింటైన్ చేసుకోవాలి. కానీ
హ్మ్.
ఆ డబ్బులు ప్రతి నెలా కూడా మీ దగ్గర పవర్ ఛార్జెస్ ఏంటండి, సపరేట్ పవర్ మెయింటెనెన్స్ ఛార్జెస్ ఏంటి అడిషనల్గా, దాంతోపాటు ఇంకా చాలా ఉన్నాయి మనకి తెలియని బాధుళ్ళు.
హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
అసలు మనకు ఆ బిల్లులో అర్థం ఎవరికైనా తెలుసా అండి?
హ్మ్. తెలీదు.
ఫైనల్గా ఎంత అయింది అంతే, ఫైనల్గా ఎంత అయింది అంతే.
అవును. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు దుర్గగుడికి వీళ్ళకి ఎందుకు గొడవ వచ్చింది?
అంతే. హ్మ్.
దుర్గగుడోడు కరెంటు ప్రొడ్యూస్ చేసి ఇస్తున్నాడు, ఎలక్ట్రిసిటీ.
అవును.